హాయ్ ఫ్రెండ్స్, మేము గుల్బర్గా పోయాము. చూడండి, ఇక్కడ చాలా సమాధులు ఉంటాయి, చాలా ఉంటాయి, దగ్గర దగ్గర 1000కి పైగా ఉంటాయి. కానీ దర్గా చాలా ఫేమస్, కర్ణాటక డిస్టిక్ వస్తుంది గుల్బర్గా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవంతా చూడండి, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు కింద చిలుక సమాధి ఉంటుంది. ఈ చెట్టు కింద జనాలు ఉండరు కదా, మమ్మల్ని వీడియో తీయబాకన్నారు. ఆ జనాలు దానికే ఉండేది. చిలుక సమాధి పైన షుగర్ వేసి అది నాకితే పిల్లకాయలకి మాటలు రాని వాళ్ళకి మాటలు వస్తాయి. ఆడ ఉండే వాళ్ళది నమ్మకం అది, పెద్దోళ్ళంతా నమ్ముతారు. చూడండి, చాలా సమాధులు చాలానే ఉంటాయి. దర్గా చాలా ఫేమస్, కర్ణాటక డిస్టిక్ గుల్బర్గా ఇది. నేను హైదరాబాద్ పోయినాను, మా బావని అడిగితే తుడుకొని పోయారు. చాలా బాగుంటుంది. ఇన్షా అల్లా ఫ్యామిలీని దుడుకొని పోవాలి. మా వాళ్ళు కూడా చూడాలంటా ఉన్నారు. మా అమ్మ వాళ్ళందరూ చూసుకొని వచ్చారు, బాగుంటుందిరా అన్నారు. కానీ నేను పోయాను, మా బావకు చెప్పి మా బావ దుడుకొని పోయాను మమ్మల్ని. హైదరాబాద్ నుంచి 280 కిలోమీటర్స్ వస్తుంది. బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. రాజులు కట్టినట్టున్నది ఇది. చాలా ఓల్డ్ దర్గా, బాగుంటుంది. ఇక్కడ చాలా ఫేమస్ ఈ దర్గా. ఇక్కడ బంగారు పల్లెం ఒకటి ఉంటుంది. ఆ బంగారు పల్లెనికి దొంగలు వచ్చారంట, దొంగలీయడానికి. ఇప్పుడు కనిపిస్తున్నదే ఆ దర్గాలో ఆ పల్లెం ఉంది. దొంగలు వస్తే ఆ పల్లెం పోయి పైన అట్టే అతుకునేసింది, దొంగలకి అందకుండా. ఆ పల్లెం ఇప్పుడు కూడా ఉన్నది. ఇదే మెయిన్ దర్గా. దీని లోపల వీడియో తీయకూడదు, అందుకని తీయలేదు, నేను బయట నుంచే తీశాను. చాలా జనాలు వస్తారు, ఎక్కడి నుంచో అక్కడి నుంచి చాలా మంది వస్తారు. ఉరుసు ఇవంతా బాగా జరుగుతాయంట. చాలా దర్గాలు ఉన్నాయి ఇక్కడ, బాగుంటాయి, చాలా జనాలు వస్తారు, బాగుంటాయి, సదుపాయం అంతా బాగుంటుంది. రావచ్చు ఫ్యామిలీతో, రూమ్స్ అన్నీ బాగుంటాయి. బయట ఈ విధంగా ఉంటాయి, పిల్లకాయలు తిరగడానికి కానీ ఈ విధంగా సమాధులు ఎక్కువ ఉంటాయి, బాగుంటాయి. చూడండి, గుల్బర్గా రైలు సదుపాయం ఉన్నది, బస్సు సదుపాయం ఉన్నది. మనం మిడిల్ క్లాస్ కాబట్టి రైలు సదుపాయం బాగుంటుంది మమ్మల్ని. చాలా ఉంటాయి, అప్పట్లో రాజులు ఏం కట్టించినట్టున్నారు, చాలా పాతది, బాగుంటుంది ఫ్రెండ్స్ దర్గా. రాండి, తిరగండి, చూడండి, ఫ్యామిలీకి చూపించండి. పిల్లకాయలతో రావచ్చు, ఏం ఇబ్బందికరంగా ఏమీ లేదు. రైలు సదుపాయం ఉండాది, హోటల్ సదుపాయం ఉన్నాయి, రూమ్ సదుపాయాలు ఉన్నాయి. భోజనాలు మన హోటల్లో తినలేకపోతే సామాన్లు అదంతా అద్దెకిస్తారు, మనమే వండుకోవచ్చు. గ్యాస్ సదుపాయం అంతా ఉన్నది ఈడే, గ్యాస్ అంతా దొరుకుతాయి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. షాపింగ్ కూడా బాగుంటుంది, ఆడవాళ్ళకి కానీ పిల్లకాయలకు కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చూద్దాం, తిరుగుదాం. ఎట్టో దేవుడు జన్మ ఇచ్చాడు కాబట్టి అన్నీ చూద్దాం, అన్నీ తిరుగుదాం. Okay friends, bye.